జాతకాలు చెప్తామమ్మా, జాతకాలు, జాతకాలు చెప్తామమ్మా, జాతకాలు. తడిపుంగ బుడుపుంగ జంబల కడిపంబ జాతకాలు చెప్తామమ్మా, జాతకాలు, జాతకాలు చెప్తామమ్మా, జాతకాలు. తడిపుంగ బుడుపుంగ జంబల కడిపంబ జాతకాలు చెప్తామమ్మా, జాతకాలు.
అబ్బా, నా జాతకం చూపించుకుంటా, ఏమైనా దోషాలు ఉంటే పోతాయి.
జాతకాలు చెప్తామమ్మా, జాతకాలు. తడిపుంగ బుడుపుంగ జంబల కడి.
స్వామి స్వామి నాకు చూసారు.
వస్తున్నా పద స్వామి. అబ్బా, ఒక బకరగాడు దొరికిండు. బుడుబుంగ తడిబుంగ జంబల కడిపంబ జై బుంగ. అమ్మో!
ఏమైంది స్వామి?
దయ్యాలను ఎల్లగొట్టే నేనే నిన్ను చూస్తేనే భయపడేటట్టుంది నీ మొహం.
నువ్వే నా ముఖాన కొడుతీగా స్వామి.
తుడుసుకో తుడుసుకో. చెప్పు ఏందో నీ బాధ.
నా జాతకం చూడు స్వామి, నా పిల్ల నన్ను విడిచిపెట్టి పోయింది.
చచ్చిపోరా, చచ్చిపో.
చేతిని చూసుడేంది, నీ ముఖాన్ని చూస్తేనే ఏర్పడుతుంది. అంటే ఆ బాధ నీ ముఖంలోనే కనబడుతుంది అంటున్నా.
ఓహో అట్లనా స్వామి?
ఏంటి మమ్మీ ఎవడీడు?
నీ చేతి భక్త.
స్వామి చూడు రీ.
బుడుబుంగ తడిబుంగ జంబల కడిపంబ జై బుంగ.
అయ్యో స్వామి మెల్లగాను రీ, భయం అవుతుంది. ఓ రారే, ఏమైందిరా?
అరే ఏం లేదురా.
నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది ఏదో అయిందని. చెప్పురా ఏమైంది?
అరే ఏం లేదురా, బండికి కట్టు.
బుడుబుంగ తడిబుంగ జంబల కడిపంబ జై బుంగ.
అయ్యో స్వామి మెల్లగాను రీ, భయం అవుతుంది.
ఈ మధ్య మీకు గొడవలు అవుతున్నాయి. నిన్ను తిట్టినట్టున్నది, నిన్ను తనినట్టు కూడా ఉన్నది కదా.
అవును స్వామి, తను ఏం కోపంలో రెండు మాట్లాడినా అది నాలుగు తనులు అన్నింది. చెప్పుకుంటే సిగ్గు పోతుంది, చెప్పకుంటే మానం పోయేటట్టుంది స్వామి నా బాధ.
చేతి అవి ఉన్నాయా? లేనట్టు అనిపిస్తుందిగా.
నాకు సిగ్గుమానం లేదని నా చేయి చూస్తే కనిపిస్తుందా స్వామి?
అవి నీ మొహం చూస్తే కనబడుతుంది.
ఏది స్వామి?
అట్లా కాదు, మీరు సిగ్గుపడరు, మొహమాట పడరు, ధైర్యంగా ఉంటారు అంటున్న భక్త. నీది రాజాగుణం, నీది పులి ధైర్యం.
నీ మాటే శాసనం.
అబ్బా, నా చెయ్యి చూస్తే ఇవన్నీ తెలుస్తానయా? అవును, ఇవన్నీ కరెక్టే ఉన్నాయి. మరి నా పిల్ల నన్ను ఎందుకు విడిచిపెట్టి పోయింది?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి.
జై జంబలకిడి పంబ. నీ అన్ని మంచిగానే ఉన్నాయి, కానీ అదొక్కటే మంచిగా లేదు.
అంటే ఏంటిదో మంచి చెప్పురు స్వామి, నీకు దండం పెడతా.
కంగారు పడకు భక్త, నీకు కోపం ఎక్కువ, అదే మంచిగా లేదు.
ఓహో అదే, నేను ఏదో అనుకుని భయపడ్డా.
నువ్వు మందు తాగుతావా?
ఏ ఊకే తాగా స్వామి, ఒక ఆదివారం రోజు తప్ప మిగతా రోజు అన్నీ తాగుతా.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
బుడుబుంగ తడిబుంగ జై జంబలకిడి పంబ.
స్వామి మీకు దండం పెడతా, నా పిల్లానికి నా మీద కోపం పోయి ఇంటికి వచ్చేటట్టు చూడండి స్వామి.
జై బుడుబుంగ తడిబుంగ జై జంబలకిడి పంబ.
అబ్బా స్వామి, మెల్లగా దండం పెడతా, చెవులు గెల్లు అంటున్నాయి.
సరే సరే, ఆ శని నిన్నే చూస్తుంది, మీ ఇద్దరి మధ్య లొల్లి పట్టించింది. నీ తాగుడు నీ కోపం చేయబట్టే నీ పిల్లం విడిచిపెట్టిపోయింది.
అవునా? అయ్యో అవ్వా స్వామి, నా పిల్లలు రావాలంటే ఇప్పుడు ఏం చేయాలి?
నీ శని పోవాలే. జై జంబలకిడి పంబ.
అవును స్వామి, నా శని పోవాలి, నా పిల్లని రావాలి, ఇప్పుడు నేను ఏం చేయాలి?
జై జంబలకిడి పంబ. ఈ తాయితు కట్టుకో, నీ శని పోతుంది, మీ భార్య ఇంటికి వస్తుంది.
అవునా స్వామి, ఇడిగిరి కట్టుకుంటా.
జై బుడుబుంగ తడిబుంగ జంబలకిడి పంబ. జై బుడుబుంగ తడిబుంగ.
అయ్యో స్వామి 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 స్వామి, మీరే కట్టుర్రి, ఒర్రి ఒర్రి నన్ను చంపేటట్టున్నారు.
ఈ తాయితు గుంజుకొని కట్టుకోవద్దు, 2016 ఇక్కడ పెట్టి కట్టుకోవాలి.
ఏంది 2000? 200 ఇస్తా స్వామి.
నీ 200 నువ్వే ఉంచుకో, నీ శని నువ్వే ఉంచుకో. జై జంబలకిడి పంబ. నీ పెళ్ళని రాదిగా, నేను పోతున్నా.
అయ్యో స్వామి ఆగు, దండం పెడతా. ఈ వారికే సాగు తత్తా అన్న, ఇక సాపడాడతారు పెట్టకుర్రి, మీరు అన్న కాడికి ఎత్తా కానీ కూర్చోర్రి.
జై జంబలకిడి పంబ.
ఇగో స్వామి. అమ్మయ్యా స్వామి, నా పిల్లానికి నా మీద కోపం పోయి మా ఇంటికి వస్తుందా స్వామి?
అంతా శనిలీల నాయన,
అంటే తాయితీలీల లేదా స్వామి? అంటే తాయితీలీల లేదా స్వామి?
అనుమానం వద్దు భక్త. జాతకాలు చూస్తానండి, జాతకాలు, జాతకాలు చూస్తానండి, జాతకాలు. బుడుబుంగ తడిబుంగ జై జంబలకిడి పంబ.
అసలు ఈ మధ్యలో లక్ష్మీదేవత నన్ను కనకరిస్తలేనట్టుంది. ఒకసారి జాతకం చూపెట్టుకోవాలి.
జాతకాలు చెప్తానండి, జాతకాలు. బుడుబుంగ తడిబుంగ జై జంబలకిడి పంబ.
ఓ స్వామి ఆగులు ఆగులే, ఇక రాండి.
అబ్బా, ఇంకో బక్ర దొరికిండు.
చెప్పు భక్త, నీ బాధ ఏందో.
స్వామి ఏం చెప్పు అంటావు మా బాధలు. మస్తు కష్టపడి సంపాదించిన పైసలు ఇంట్లో నిలుతాం లేవు. మా లక్ష్మీదేవత మా ఇంట్లో ఉండటం లేదు. అప్పులు బాగా అవుతున్నాయి. కొంచెం మా జాతకం ఎట్లుందో చూసి చెప్పరా.
నీ చేతి భక్త, నీది ఆదాయం 1 0 ఉంది, ఖర్చు 1 0 0 0 0 ఉంది. ఆదాయం తక్కువ ఉంది, ఖర్చు ఎక్కువ ఉంది, అప్పులకు లెక్కలు లేనే లేవు. ఒకటి పక్కన సున్నాలు బాగున్నాయి.
అవునా స్వామి? మరి మలిపెత్తే పోతాయా? మరి మలిపెత్తే పోతాయా?
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
గీ తెలివితోనే గిట్లయినావు. నువ్వు అప్పులు బాగా చేసినావు కదా.
ఏ బాగా స్వామి, ఒక 5 లక్షలు అప్పు చేసిన గంతే.
సార్ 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 ఏంటి సార్ అది?
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
బుడుబుంగ తడిబుంగ జంబలకిడి పంబ జై బుంగ, బుడుబుంగ తడిబుంగ జై జంబలకిడి పంబ. ఒకవైపు ధనలక్ష్మి పిలుస్తుంది, ఇంకోవైపు దరిద్రం పిలుస్తుంది. నువ్వు ధనలక్ష్మి వైపు చూడకుండానే దరిద్రం వైపు ఉరుకుతున్నావు. నిన్ను పొగుడతలేను, పప్పు లెక్క పొంగిపోకు, పొయ్యిల పడతావు.
సరే కానీ మరి ఇప్పుడు నేను ఏం చేయాలి స్వామి?
నీకు తీరని కోరిక ఏముందో చెప్పు.
నాకా స్వామి, ఓలా నొక్కలే 2 లక్షలు అప్పిస్తే మంచిగా ఉండాని ఉంది.
దరిద్రం పోతా అన్నా దరిద్రం పోకే బుజ్జి అని నువ్వు దరిద్రం ముద్దాడుతున్నావు. బుడుబుంగ తడిబుంగ జంబలకిడి పంబ, ఈ తాయెత్తు తీసుకో, నీ దరిద్రం పోతుంది.
స్వామి మరి తాయెత్తు తీసుకోమంటాను, ఏమన్నా పైసలు ఇచ్చుడా?
ఇందుకే కావచ్చు నేను దరిద్రం ఇడిచిపెడతలేదు. 5116 ఇచ్చి ఇది కట్టుకో.
తప్పదా స్వామి, ఇచ్చుడేనా?
ఇచ్చుడే.
ఇగో స్వామి.
చేతి పట్టు. నువ్వు లక్షల అధికారి అవుతావు పో.
అయ్యో లక్షలాధికారి నేనా స్వామి? కోటీశ్వరుణ్ణి కానా?
ఇవే తగ్గించుకుంటే మంచిది. జాతకాలు చెప్తామమ్మా, జాతకాలు. తడిబుంగ బుడుబుంగ.
అబ్బా విశాల, నేను జాతకం చెప్పించుకుంటానే.
ఏ అదంతా ఉత్తిదేనే డబ్బా బబ్బరాజవనం భజగోవిందం.
బబ్రాజమానం భజ గోవిందం.
నాకు హీరోయిన్ కావాలని ఉంది. నేను జాతకం చూపించుకొని నా దోషం పోగొట్టుకొని నేను ఎక్కడ హీరోయిన్ అవుతానో అని నీకు కుళ్ళు కానీ.
ఓసి నీ పిసముఖం పాడుగాను, నీకు ఇదేం పిచ్చే?
నేను నా దోషం చూపించుకుంటా, నా దోషం ఏందో నాకు తెలియాలి.
ఇక నీ ఇష్టమే, దోషమే చూపించుకో, దోశలే తెప్పించుకో.
దోశ కాదే, దోషం.
ఎన్నిసార్లు చెప్పినా వంకరున్న కుక్కతోక చక్కగా అవుతుందా? కాదు.
అంటే నేను కుక్కనా?
కాదు గాని.
నేను వాగే.
జాతకాలు చెప్తామమ్మా, జాతకాలు.
ఓ స్వామి ఇట్రా.
బుడుబుంగ తడిబుంగ జంబలకిడి పంబ.
స్వామి గారు నా జాతకం చూడండి.
మీ చెయ్యండి.
అమ్మా, నీ చేతి తెల్లగుంది.
నేను డవ్ సబ్బు వాడతా. డవ్.
డవ్వా?
అప్పుడప్పుడు బోల సబ్బు కూడా వాడుతుంది.
నీ చేతిలో సుగంధం ఉంది, మంచి మహిముంది, కమ్మటి వాసన వస్తుంది.
అత్తది అత్తది, మంచి చూడురు స్వామి, అది ఇప్పుడే మా బాత్రూంలో కడిగచ్చింది.
అది గట్లనే అంటది, మీరు చూడుర్రి స్వామి.
అసలు నీ బాధ ఏందమ్మా?
అనుకున్న పనులు అనుకున్నట్లయితే లేవు.
అయితే అనుకోకు.
స్వామి మీరు చూడుర్రి, నేను హీరోయిన్ అయితానా? ఏమైంది స్వామి?
నువ్వు హీరోయిన్ అన్న తర్వాత నీ చేతిలోని శని చెంగు అని ఎగిరింది.
ఇంకా నయం మీ ఇద్దరి మీద దూకలే.
చూడు, శని కనబడుతుందా?
లేదు, నేనే కనబడతాన్నా.
ఓ పిసిదానా, నిన్నే శనంటండే.
అట్లా కాదమ్మా, నీ మొహంలో శని నిండిపోయింది. నీ మొహం చూస్తేనే అర్థమైతుంది నీ కళ్ళను శని కమ్ముకుంది తల్లి.
మరి నా ముఖంలో కళ రావాలి, శని పోవాలంటే ఏం చేయాలి స్వామి?
సబ్బుతోని కడుక్కొని ఫేరన్ లోలు పెట్టుకో, పోతది.
ఓహో, comedy చేస్తున్నావా?
మరేంది, మనస్ఫూర్తిగా నవ్వుతే మొహం మీదనే ఉంటది కళ.
నువ్వు చెప్పు స్వామి.
ఈ తాయెత్తు కట్టుకో, నీ శని పోతుంది, కళ వస్తుంది, నువ్వు పెద్ద హీరోయిన్ అవుతావమ్మా.
Wow, joke of the day.
ఏ నువ్వు సప్పుడేకుండే స్వామి, నేను డాన్స్ చేస్తా, ఎట్లున్నా చూసి చెప్పు.
వావ్, బలా బాలిక బలా.
స్వామి, సాయి పల్లవి శ్రీలీల కలిసి చేసినట్టుంది కదా, నేను డాన్స్ చేస్తే.
పిచ్చోళ్ళ గురించి ఎప్పుడు వినడే గాని ఇప్పుడే చూత్తన్నా.
Same feeling.
అబ్బా స్వామి,
Same to same Sai Pallavi Sreeleela లెక్క చేస్తున్నావు అంటున్నా. ఈ తాయెత్తు కట్టుకో, నువ్వు అనుకున్నది అనుకున్నట్టు అవుతుంది. దీనికి జస్ట్ 1116 రూపాయలు.
అబ్బా, 1116లా? సరే.
జాతకం చెప్పించుకుంటానా నేనందు? నేను కూడా చెప్పించుకుంటా.
చెప్పు తల్లి, నీదేం సమస్యను?
ఇగో స్వామి, నాకు రాత్రి నిద్ర పడతలేదు.
అయితే పగటీలు వండుకోయే.
ఏ నువ్వు ఆగే విశాల. ఇగో స్వామి, నా గుండంతా రంది రంది ఉంటుంది, నిద్ర అస్సలే పడతలేదు. చెప్పు స్వామి.
అవునా తల్లి, ఈ సమస్య నీకు ఎన్ని రోజుల నుండి?
మా యారాలు నక్లెస్ చేయించుకున్నప్పటి నుండి.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఓసి నీ పిసదానా, ఈ రోగానికి మందులు తాయితీ కూడా పనిచేయదు కాదే.
పర్ఫెక్ట్.
ఏం మాట్లాడుతున్నావు అమ్మా? నా దగ్గర అన్ని సమస్యలకు పరిష్కారం ఉన్నది.
సరే సర్లే.
అబ్బా స్వామి, పరిష్కారం ఏందో చెప్పరా?
ఇగో స్వామి డబ్బులు.
దానికి ఒకటే పరిష్కారం, నువ్వు కూడా అలాంటి నక్లెస్ కొనాలి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏంది ఆ నెక్లెస్ కొనే అంత నాకే ఉంటే మీ దగ్గర నేనెందుకు చూపించుకుంటా?
నీకు ఒక పరిష్కారం చెప్తా, అది వారం రోజులు క్రమం తప్పకుండా చెయ్యాలి.
ఆ సామి, నేను తప్పకుండా చేస్తా.
నీకు పిరికడంత పిండిత్తా, నువ్వు వారం రోజులలో ఒక్కరోజు తప్పకుండా వాళ్ళ ఇంటి ముందట ముత్తం అంత ముత్తం అంత పిండి వేసుకుంటారా.
పిండి వేసత్తే ఏమైతుంది సామి?
పిండి అయిపోతుంది, పిండి అయిపోతుంది.
ఏందా ఇది తమాషా?
రోజుకింత వేసుకుంటా పోతే పిండి అయిపోదా? నేనేం అడిగినా మీరేం చెప్తారు?
ఓ పిస భక్తురాలా, పిండి అయిపోతుంది అంటే పిండిని అంటలేనే, ఆ నక్లెస్ కాస్త పిండి అయిపోతుంది, నీ రంది పోతుంది.
హలో ఆనా చెప్పన్నా. ఏంది? అవునా, సరే అన్నా, నాకు ఫోటో పంపి. సరే స్వామి ఒకసారి ఇటు చూడుర్రి.
ఏందమ్మా గట్ల చూస్తాను, నీకు కూడా జాతకం చూడాలా?
నీ జాతకం చూద్దామని.
జాతకమా? నా జాతకం గురించి మీకేం తెలుసమ్మా?
తెలుసు తెలుసు, అంతా ఫోన్లు వచ్చింది.
ఏమొచ్చిందే పాపం సామిని పట్టుకొని గట్ల అంటున్నావు?
ఎందుకా, అసలు ఈడు బాబానే కాదు, బాబా అని నాటకం వేసిండు. నిన్న వేరే ఊర్లో పోయి 10 మంది దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళని మోసం చేసిండంట జాతకం చెప్తాని. ఇలా మన ఊర్లోకి వచ్చిండు మనల్ని మోసం చేయడానికి. అర్థమైందా నేసంటోడు మీకు?
వీడిని ఇట్లా కాదే తంతనే సెట్ అవుతారు రారి.
అమ్మా, వద్దు, వద్దు, అయ్యా అయ్యా.
ఇంకోసారి దిక్కురాని సంగతి చెప్తాం.
అందుకే ఇసొంటి బాబాలు నమ్మద్దు అని చెప్తా.
నీ అసొంటోళ్ళు చేయబట్టేనే ఇసొంటోళ్ళు ఊరు ఊరుకు తయారవుతారు.
అవును కరెక్టేనే.
నువ్వు ఇంకా మాట్లాడుతున్నావా? నువ్వేమో సొక్కపూస అయినట్టు. ఒకటి చెప్తా గుర్తుపెట్టుకోర్రి, కొందరు దొంగ బాబాలు వేషాలు వేసుకొని తాయెత్తులు కడతాం, ఇవి కడితే మీ సమస్యలు తీరితే అని డబ్బులు గుంజుతారు. అట్లాంటి వాళ్ళని అస్సలు నమ్మద్దు. మనం ఎప్పుడైనా కష్టపడి పనిచేయాలి. మన కష్టంతోనే, టాలెంట్తోనే, మన క్యారెక్టర్తోనే మనకున్న బాధలు మనం తీర్చుకోవచ్చు. వీళ్ళు తాయెత్తులు కడితే బాధలు తీరాయి. అరే ముసలోళ్ళు అంటే పోనీ వాళ్ళకి తెలియదు, మీరు చదువుకున్నారు, మీకు గామాత్రం తెలివి లేదా అని ఇవన్నీ నమ్మద్దని మీరే ఒకరికి చెప్పాలి కానీ మీరే ఇవన్నిటికీ లొంగుతారా?